అమ్మ తల్లి, నీకు దండం పెట్టి చెప్తున్నా, ఇంకా నీవు సాటిస్ఫాక్షన్ కాకపోతే చెప్పు, డైలీ ఓ లీటర్ పాలు తెచ్చి నీకు క్షీరాభిషేకం చేస్తాను. ఈ పాలు కూడా చిక్కగా పోసిండు దొంగ సాలేగాడు. ఏం చేయను చెప్పు నన్ను, ఇంకా ఏం చేయను? నలుగురు అమ్మాయిలు నన్ను లవ్ చేసిండ్రు, మళ్ళీ నాపైనే రేప్ చేశానని, నేను రేప్ చేశానని కోర్టులో కేసు పెట్టిండ్రు. తిరగలేక కోర్టు చుట్టూ చచ్చిపోతున్నా ఇంతవరకు. అయినా నేను చెప్తున్నాను పెళ్ళి చేసుకోనని నీకు ఫైనల్గా. రేపటి నుంచి నేను ఫుట్పాత్ మీద పండుకుంటా, అర్థమైందా? బికారిగాని లెక్క. కానీ నీకు నెలకు ఇరవై ఐదు వేలు ఫోన్పే మాత్రం తప్పకుండా కొడతాను, అర్థమవుతుందా? నీకు డబ్బులు తప్పకుండా ఇస్తాను. నేను మాట అంటే మాటే. నీకు దండం పెట్టి చెప్తున్నా, మళ్ళోసారి పెళ్లి మాట ఎత్తకు. పెళ్ళి అంటేనే నాకు అలర్జీ వేస్తుంది, తెలిసిందా?